ఎంత చెప్పినారు జత?
నేను కాదు.
కట్టి పట్టుకున్నావా? ఎవరిది? ఎంత చెప్పింది జత? జత ఏం రేటు చెప్తివే?
ఇరవై మూడు.
ఇరవై మూడు చెప్పినావా? ఇరవై రెండు. సరే, ఇరవై రెండు వేలు. ఎంత చెప్తివినా? ఎంత చెప్తివి రేటా జత?
ఇరవై రెండు.
ఇరవై రెండునా జత?
జత ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు. చూడండి, పెద్ద గుంపు, భారీ హోటళ్ళు. జత
పంతొమ్మిదిన్నర చెప్తాడా?
పంతొమ్మిది చెప్పినావా? జత పంతొమ్మిది వేలు అండి. నువ్వేనా? ఎట్లా చెప్తుంది జత?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు చెప్పినావా? ఇరవై రెండు వేలు అండి. చూడండి, భారీ భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు, సూపర్గా ఉన్నాయి. జత ఇరవై రెండు వేలు. పదమూడు వేలు జత. జత పదమూడు వేలు. ఎంత చెప్తివి జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. ఎంత కడిగిరి?
ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఒకటికి అడిగిరా? మూడు వేలు డిఫరెన్స్ అడిగినారు. నీ లాస్ట్ రేటు?
లాస్ట్ రేట్ ఇరవై రెండు వేలు.
ఇరవై రెండుకి అయితే ఇచ్చేస్తాం. చెప్తివినా? ఎంత చెప్తిరా?
జతలు వచ్చి పదివేల ఐదు వందలు చెప్తాండ.
పదివేల ఐదు వందల ఒక్కోట అంటే ఇరవై రెండు వేలు, ఇరవై ఒక్క వెయ్యి జత, ఇరవై ఒక్క వెయ్యి అడిగిరా?
ఇరవై ఒక్క ఇంకా అడగల.
ఇంకా అడగలే. ఎవరునా?
మాది కర్ణాటక.
కర్ణాటక. కర్ణాటక నుండి వస్తువా? కర్ణాటకలో కంటే ఇక్కడ మేలంటావా?
ఏ మళ్ళీ ఈ పిల్లలు ఇక్కడ వేయాలి, ఈ పిల్లలు ఆంధ్ర పిల్లలు కదా.
ఆహా ఆహా. మన అంత దూరం వస్తే అక్కడే ఎక్కువ రేటు ఉందని తెలిసిందే.
ఈ పిల్లలు మా పిల్లలు వేరే, ఈ పిల్లలు వేరే.
ఈ పిల్లలు వేరే అట్లనా? మంచిదేనా? ఒకటా జత? జత పదైదా? జత పదహైదు జత.
సావుకారు అటు సావుకారు.
ఎట్లా చెప్తున్నా జత? ఎంత చెప్తివే? పదహైదు చెప్పినావా?
పొట్టెన్లా లేకుంటే
గొర్రెలు
పొట్టెన్లో? అప్పుడు ఇవే గొర్రెలు అవి కూడా పదహైదు, సల్లా సగటు పదహైదు. ఎట్లా చెప్తున్నా? పదహారున్నర చెప్పినావా? పదహైదున్నర, పదహైదున్నర రేటు, రైతు రేటు. ఏం చెప్పినావు?
ఇవా ఇరవై ఎనిమిది చెప్పినా.
ఇరవై ఎనిమిది.
సరిపోతుంది ఇప్పుడు.
ఒకటి అది కూడా రాగాలే, నువ్వు చెప్పుకుంటే చెప్పుకుంటేవి, అంత డిఫరెన్స్ చెప్పకూడదు నాకు. పెద్ద ఏం రేటు చెప్తే పెద్ద జత ఎంత చెప్తివే?
పన్నెండు వేలు చెప్పు.
పదమూడా? ఏం తక్కువ చెప్పినట్టుందా? చిన్నపిల్లలే కదా. పదమూడు వేలు అండి. ఒక పది కేజీలు అట్లా పడతాయి. ఇవేనా మీవేనా?
మన మన పదమూడున్నరతో చెప్పినాము.
ఎట్లా చెప్తే రేటు? పదమూడున్నర చెప్పినావు. పదమూడున్నర. చూడండి పొటెన్లు, మీడియం సైజ్ పొటెన్లు.
కాదు మీ ఛానల్ మనకది
Mana Kadiri News. ఎంత చెప్తారు? నీవు కాదు,
నువ్వు ఉన్నావు బేరం పదిహేడు చెప్పినా.
ఎంత చెప్తున్నా? పదిహేడున్నర.
మతాలు లేవు నా పదహైదు లోపల పద్నాలుగు వేలు మతాలు లేవు.
ఎట్లా చెప్తున్నా జత? జత ఏం రేటు చెప్తున్నా? పదహారు వేల ఐదు వందలండి జత.
ఇరవై రెండు వేలు చెప్పింది.
ఇరవై రెండు వేలు చెప్పినారా? ట్వంటీ టూ థౌజండ్ జోడి.
గోరంట్ల నుంచి వచ్చి
గోరంట్లనా?
గోరంట్ల పక్కన పళ్ళు రూపుదేవత చెరువు ఉంటాయి, చెరువుకు పోతాము.
మీకు వచ్చేడు పోతారా మీరు? తమ్ముడు గోరంట్లలో పెద్దగా జరుగుతుందా లేకుంటే సరే బాగానే జరుగుతుందా?
గోరంట్లలో నిన్న అయిపోయింది. పర్లే, బాగానే జరుగుతుంది, బాగానే జరుగుతుంది.
నేను ఒకసారి వచ్చినప్పుడు ఏం లేదు అలా, లేకుంటే అందుకోసం మానేసిన.
ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి జరుగుతుంది.
జరుగుతుంది కదా. ఇప్పుడు అది సోమవారమా?
ఈ బెంగళూరు బండ్లు నిన్న నాలుగు వచ్చిండే, నిన్నే అయిపోయింది.
సోమవారం కదా.
నిన్న బెంగళూరు బండ్లు నాలుగు వచ్చిండే.
ఆహా. సో ఎట్లా చెప్తున్నా?
పద్దెనిమిది వేలు చెప్తున్నా.
పద్దెనిమిదా? అడిగిరా? ఎంతకు అడిగిరే?
పదిహేడు వేలు కడే
వెయ్యి కదా డిఫరెన్స్, పద్దెనిమిది చెప్పినావు.
వెయ్యి డిఫరెన్స్ రాలే.
మళ్ళీ ఏది మాట్లాడుకుని వదిలేసా, దండిగా వచ్చింది సరుకు, మళ్ళీ ఎందుకు ఆడుకుపోతావు?
ఏంది పండగ సంత అయిపోతుంది.
అయితే లేదు, ఫుల్ వచ్చేసింది మార్కెట్లో, ఫుల్ ఉంది. ఎంతకు లాస్ట్? ఎంతకు? ఒక ఐదు వేలు, ఐదు వందలు అట్లా ఇట్లా ఇచ్చేస్తావా?
అట్లయితే ఇచ్చారు.
మంచిదినా? ఎట్లా చెప్తిరా జత?
పదహారున్నర.
పదహారున్నర చెప్పినావా? పదహారు వేల ఐదు వందలండి.
చెప్తున్నారు పెద్ద పద.
ఇరవై ఒకటిన్నర మీరు అడుగుతున్నారా?
వద్దా అన్నాయిలు అడుగుతున్నారు, అడగాలి ఇంకా.
ఇంకా అడగలేదా? ఇరవై వేల ఐ ఇరవై ఒకటి ఐదు వందలు. పన్నెండు ఐదు, పన్నెండు వేల ఐదు వందలు అండి. చూడండి, ఎట్లా చెప్పినారా జత?
పదహైదున్నర.
పదహైదున్నర చెప్పినావా? పదహైదు వేల ఐదు వందలు అండి.
నాలుగే చాలు పో, నాకు నాలుగు బాగా మేపుతాము.
అలా ఏం రేటు చెప్తున్నా జత?
ఏం చేసినావు? ఏం రేటు చెప్పినా జత?
పద్దెనిమిది వేలు చెప్పినావా?
వీళ్ళు టీవీ వాళ్ళు పద్దెనిమిది వేలు అగ్గవా?
పద్దెనిమిది వేలు.
మా అడిగేవాళ్ళు లేడు.
పండగ సీజన్లే అవుతుంది కానీ
ఏడవుతుంది పన్నెండు దెంగి.
జత
సార్ జత అని చెప్పు. పద్నాలుగున్నర.
పద్నాలుగు వేల ఐదు వందలు జత. జత
చేతానన్నా పంతొమ్మిది వేలతో చెప్పినాను.
పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు జత. ఎంత చెప్తివే?
పదహారున్నర.
పదహారున్నర. పదహారున్నర రెండు జత. ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తున్నా?
ఇవా పద్నాలుగు వేలతో చెప్పినా.
పద్నాలుగు వేల జత.
దసరా ఆఫర్ పెట్టేసిన.
పద్నాలుగు వేలు.
మంచిది తీసుకో.
ఎంత చెప్పినావు జత?
పద్నాలుగు వేల.
పద్నాలుగు వేలు చెప్పినారా? ఎంత కడిగిరే?
పదమూడు వేలకి.
పదమూడు వేలు కడిగినారు. వేయలేదా? ఎంతకి ఇస్తావు లాస్ట్? లాస్ట్ పదమూడున్నరకైతే వదిలేస్తావు.
పదమూడున్నర.
ఎంత చెప్తున్నా? ఎంత జత? అలా ఏం రేటు చెప్తున్నా జత?
ఇవేనా ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ట్వంటీ టూ థౌజండ్ ఫర్ జోడి. ఎంత చెప్తీవా జత? జత ఏం రేటు చెప్ತೀరా?
పదహైదు వేలు.
పదహైదు వేలు చెప్ತೀరా? పదహైదు వేలు జత. ఎంత ఎంత చెప్తివా జత? ఎంత చెప్తివా?
ఇవే పదిహేడున్నరతో చెప్తున్నాను.
పదహైదున్నర జత.
చెప్పి పదహైదున్నర చెప్పింది.
పదహైదున్నర జత
ఇరవై రెండు చెప్పు.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు జత. జత ఎంత చెప్పినా? ఎంత చెప్పినా జత? తక్కువ గమనుండి సమయం తక్కువ చెప్తే మళ్ళా వాళ్ళు వచ్చి గొరిచేదానికా? కరెక్ట్ చెప్పునా?
జత ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు తక్కువ జత.
పదిహేడున్నర.
పదిహేడున్నర చెప్పినావా? పదిహేడున్నర చూడండి, పదిహేడు వేల ఐదు వందలు. ఎంత చెప్తున్నా జత? జత ఎంత చెప్తివే?
ఇది పద్దెనిమిది చెప్పినానా?
పద్దెనిమిది చెప్పినావా?
సరిపోతే పదహారు వేల ఐదు వందలు అడిగినారు.
ఎంత కడిగితే? పద పద్దెనిమిది అంటే పదహైదు నూరు డిఫరెన్స్. మళ్ళా ఏం మాట్లాడి ఇచ్చేయకూడదా?
ఏం ఇస్తామని ఉండే.
ఎందుకంటే మార్కెట్లో సరుకు దండిగా ఉంది, మళ్ళా కొన్ని నిలిచిపోతే ఇబ్బందికి పడతావు కదా.
అవులే, అదే
నీ లాస్ట్ రేటు
లాస్ట్ పదిహేడు యాభై.
పదిహేడు యాభై అట్లయితే ఇచ్చేస్తావు. ఎందుకంటే ఇట్లానా జత ఏ రేటు చెప్తివా? పదహైదున్నర, పదహైదు వేల ఐదు వందలు జత. ఎంత? పద్దెనిమిది చెప్తివేనా? పద్దెనిమిది వేల జత. ఇరవై ఒకటా? ఇరవై ఒకటి జత చెప్తున్నా జత.
ఇవి అడుగుతున్నారు, ఇరవై ఒకటి అడుగుతున్నారు.
అంటే మీరు చెప్పిండేది
మేము ఇరవై మూడు రెండు వేలు చెప్పు,
ఇరవై మూడు వేల రెండు వందలు. ఇరవై అడిగిండేది, చెప్పిండేది ఇరవై ఒకటితో అడుగుతున్నారు.
ఇరవై రెండు వేల రెండు వందలే, ఇరవై ఒకటి అడుగుతున్నారు.
ఓకే. అన్ని పొట్టేళ్ళేనా? ఏం రేట్ చెప్తివే ఎర్ర పొట్టేళ్ళు జత? జత చెప్తివే ఇరవై ఒకటి రీజనబులే, కరెక్టే చెప్పినావే.
ఇరవై ఒకటి చెప్పిన.
జత ఎట్లా చెప్పినారా? ఊరా పెద్ద అయిపోయినా జత
జత ఇరవై నాలుగు వేలు చెప్పినా.
ఇరవై నాలుగు చెప్పినారా? ట్వంటీ ఫోర్ థౌజండ్ పర్ జోడి, ఇరవై నాలుగు వేలు జత. నెల్లూరు జోడిపి ఎంత చెప్తుంది జత? ఎంత చెప్ತೀవి నాది జత? ఇరవై రెండా? ఇరవై రెండు వేలు అంట జత. పెద్ద లాట్ ఇది, భారీగా ఉన్నాయి. ఏం రేటు చెప్తుంది జత?
ఎనభై ఉండాయి.
ఎన్ ఎనభైయా? ఏ ఈ జత ఇరవై ఒకటి అడిగిరా?
ఇరవై ఒకటి చెప్తాను. పంతొమ్మిది అని అడుగుతాను.
ఇరవై ఒకటి అంటే మూడు వేలు డిఫరెన్స్ అడుగుతున్నారా?
డిఫరెన్స్
ఇంకా లాస్ట్ రేటు
ఏం వాళ్ళు ఏం తగ్గించుకుంటారో తెలియదు మనకి.
ఎన్ని ఉన్నాయి మొత్తము?
మొత్తం ఎనభై డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు. జత ఎట్లా చెప్తిరా?
పంతొమ్మిది వేల ఎనిమిది నూరులు చెప్పినావునా?
పంతొమ్మిది వేల ఎనిమిది నూరులు. దానికి దీనికి ఏం డిఫరెన్స్ లేవే? ఆయన ఎక్కువ చెప్పింటే
ఎవరు
అలా పంతొమ్మిది పంతొమ్మిది అటుకురా.
మా మాకని పోటీది యూట్యూబ్ లెక్కస్తాం మేమే.
నా ఎంత చెప్ತೀవి నా రేటు?
పంతొమ్మిది వేల ఎనిమిది నూరులునా?
ఎంత అడిగిరే?
నేను పదిహేడున్నర అడిగినారనా?
ఎంతకి లాస్ట్ రేటు ఏం రేటు?
పద్దెనిమిది వేలు అయితే ఇద్దాం అనుకున్నానా?
పద్దెనిమిది వేలకి అయితే రెడీ ఇచ్చేస్తాం.
వచ్చినానా నేను?
అయ్యా అన్నా ఏం రేటు చెప్తున్నా జత?
రేటు ఎవరు అడగలే.
చెప్పలేదా? ఎట్లా చెప్ತೀవి నా జత? జత ఎంత చెప్ತೀవా ఎర్రబట్టన్లో? ఎట్లా?
ఎర్రబొట్టెల్లా జత పద్దెనిమిది
పద్దెనిమిదా? బొడుగులు కూడా ఉన్నాయా?
లేవు, అంతా పద్దెనిమిది.
అన్ని పొట్టెన్లే.
పంతొమ్మిది వేలతో చెప్పినా ఉన్నా.
పంతొమ్మిది వేలు చెప్పినావా? ఇది పెద్దది
ఈ పెద్దది పద్దెనిమిది వేలు చెప్పిన.
పద్దెనిమిది వేలు. పొట్లే కదా, బొడి పొట్లే.
పొట్లేనా బోడి పొట్టు.
ఎంత చెప్తున్నా జత? జత ఏం రేట్ చెప్తివే?
జత ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై ఐదు.
ఇరవై ఆరు. ఎంత కడిగిరే?
అంతకు ఇరవై నాలుగు, ఇరవై ఐదుకు, ఇరవై నాలుగు మూడు.
అడుగు అడుగుతున్నారా?
ఇరవై వేలు చెప్పాను.
జత ఇరవై వేలు. నెల్లూరు జుడిపి కదా ఇవి?
నెల్లూరు.
అవి ఉన్నాయి, ఇవి ఉండాలి కదా.
అవి కొన్ని ఉన్నాయి అంతే.
పంతొమ్మిది వేలు జోడి. జత ఎంత చెప్పినారా? ఎంత చెప్తివేనా జత? ఎంత చెప్తివే?
పదహారు వేల ఇన్నూటికి అడుగుతున్నారు.
పదహారు వేల రెండు వందలు, పదిహేడున్నర చెప్పినావా?
పదిహేడున్నర పదిహేడున్నర చెప్పినానా?
పదహా పదిహేడున్నర చెప్పినారు. పదహారు వేల రెండు వందలు చెప్పినారు. అడుగుతున్నారు. ఎంత చెప్పినారు జత? ఉండు, నీళ్ళు ఉండు.
ముప్పై వేలు చెప్తాను.
ఎంత చెప్పినావునా?
ముప్పై వేలు చెప్పినాలే.
నాకా
ముప్పై వేలు ఏంటి మళ్ళీ?
ముప్పై వేలు చెప్పినావా?
మా మామ చూస్తాడు.
అన్నా నమస్తేనా, బాగున్నావా?
సెంటర్ పెట్టి లోపల లోపల సెంటర్ ఉంది బా, చెట్టు కనుక్కొని పెట్టే బా.
ఎంత చెప్తున్నా?
పదిహేడున్నర చెప్తాడ.
పదిహేడున్నర. ఎంత కడిగిరి?
వాళ్ళు పదహారు వేలు ఎన్నూరు మున్నూరు కడుగుతాడు. పదహారున్నర తీద్దామని
అంటే రెండు వందలు డిఫరెన్స్లో ఉండవు అంతే.
డిఫరెన్స్ అంతే.
వదిలే ఎక్కువ ఉన్నది సరుకు.
నువ్వు ఫోటో తీయాలి మాకు.
ఎంత చెప్తివే?
పదిహేడున్నర చెప్పిన పదహారు వేలు నువ్వు కడుతున్నారు.
ఎంత కడిగిరే? సరే, మళ్ళా లాస్ట్ అన్నీ ఏ రేట్కి ఇస్తావు?
నేను ఐదు వేలు తీద్దామన్నాడు లాస్ట్.
ఇచ్చేస్తావు.
వాళ్ళందరూ ఫోటో తీ మనోళ్ళు వాళ్ళు అది కనపడుతుంది అట్లా లైవ్లో.
జత ఇరవై చెప్పినావా?
ఇరవై ఏడు చెప్తాను. ఇరవై ఏడు
ఇరవై ఒకటా? తక్కువ చెప్పినావా?
ఇరవై ఏడు చెప్తాను.
అంటే కొంచెం పెద్ద చిన్న ఉన్నాయి సల్లా సరుకా.
సారా.
పొడుగులా ఎంత చెప్పినావు జత? పదమూడున్నర. నేత పొడుగులు బాగా చెప్తున్నా జత
ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటి. జత ఇరవై ఒకటి. జత జత ఏం రేట్ చెప్తుంది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి పొట్టేళ్ళు, సూపర్గా ఉన్నాయి పొట్టేళ్ళు. చెప్తున్నా జత
ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటి. జత ఇరవై ఒకటి. జత జత ఏం రేట్ చెప్తుంది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి పొట్టేళ్ళు, సూపర్గా ఉన్నాయి పొట్టేళ్ళు. నెల్లూరు జోడిపి, నెల్లూరు జోడిపి కదా. ఎంత చెప్తుంది రేటు జత?
ఇరవై నాలుగు వేలు చెప్పు.
ఇరవై నాలుగు వేలు. చూడండి నెల్లూరు జోడిపి అన్నీ ఒక్కటే సైజు ఉన్నాయి, భారీగా ఉన్నాయి.
జత ఏం చెప్తారా? ఏం చెప్తారు జత? జత ఇరవై ఐదా? ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది వేలు జత.
వన్ ఫోటో తీసుకోండి.
తీసే ఏం రేటు చెప్తున్నా? నెల్లూరు జోడిపి
ఇరవై మూడు వేలునా?
ఇరవై మూడు వేలు చెప్పినారా? నెల్లూరు జోడిపి చూడండి, ఇరవై మూడు వేలు. ఇంకా నెల్లూరు జోడిపి కదా, నెల్లూరు జోడిపి ఎంత చెప్తున్నా జత?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు చెప్పినారు. ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
యాభై రెండు.
యాభై రెండు. చూడండి, నెల్లూరు జోడిపి భారీ పొట్టేళ్ళు మొత్తము, ఎర్ర పొట్టేళ్ళన్నీ మొత్తం. ఏం రేటు చెప్తున్నా జత? జత ఏం రేటు చెప్తున్నా?
ఇరవై ఒకటిన్నర చెప్పిన.
ఇరవై ఒకటి. అన్నీ పొట్టేళ్ళే కదా?
అన్ని కొట్టాను, రెండు కొరికి.
ఎంత చెప్తుంది జత? జత
ఇరవై నాలుగు వేలు చెప్పాము.
ఇరవై నాలుగు వేలు చెప్పినావా? మన పొట్టేళ్ళే కదా?
మన పట్టెల్లే.
చెప్పు, ఎంత ఎంత చెప్పినావా జత?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు. ఎంత కడిగిరి?
ఇరవై రెండున్నరకి.
ఇరవై రెండున్నర కడిగినారు. ఇరవై మూడు కైతే వదిలేస్తాం.
అంతే.
అదే అదే.
పంపిల్ల నువ్వు.